అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి కేవలం 3 కిలోమీటర్ దూరంలో ఉండే రెడ్డిపాలెం ఆదిత్యనగర్ ఫస్ట్ లైన్లో మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 168 గజాల ల్యాండ్ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మీకు ప్రాపర్టీగా నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఇందులో ఎటువంటి కమిషన్ కూడా ఉండదన్నమాట అండి. మీకు ఓనర్ నెంబర్ కూడా ఈ వీడియోలోనే ఇస్తానన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 168 గజాల ల్యాండ్ అనమాట అండి. సో మొత్తంగా ఫ్లాట్గా చేయించారనమాట అండి. ఏనుగు పాదాల వరకు కూడా తీయించి మొత్తంగా చదును చేయించి మనకి ఫ్లాట్ అనేది చేశారనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 29 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 47 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 168 గజాల ల్యాండ్ అనమాట అండి. సో మనకి ఇది గజం చొప్పున 20,800 చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే 35 లక్షలు అని చెప్తున్నారు అనమాట. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. సో మీరు ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న ఓనర్ నెంబర్ గారికి కాల్ చేసి మీరు విజిట్ అనేది చేసుకోవచ్చండి. అలాగే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కేవలం గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ దూరం వస్తుందండి. రెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్ అయిన ఆదిత్యనగర్ ఫస్ట్ లైన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. So one of the best class and decent area అనమాట అండి. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో ఇప్పుడిప్పుడే గ్రోత్ పరంగా మనకి ఇటు రేట్స్ కూడా పెరుగుతున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ అనేది మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ల్యాండ్ చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ చేద్దండి. మంచి క్లాస్ ఏరియా కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్తోనే కాంటాక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఎటువంటి మీడియేటర్స్ కూడా ఉండరు అనమాట అండి. రేట్ ఏమి ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.